కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
అలా మంచి ఏ స్కూలు ఎంత పెద్ద బిల్డింగా లేకుంటే చాలా బాగుందా అనేది కాదు.
ఆ!
మనకు మన పిల్లలకి ఎంత నాలెడ్జ్ వస్తుంది, ఏం చదువుకుంటున్నారు, వాళ్ళు ఎంతవరకు కేర్ తీసుకుంటున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. మేము పెద్ద స్కూల్ వేసినామంటారు, నేనైతే నవ్వుతా. మేము పెద్ద స్కూల్ వేసినామంటారు. పెద్ద స్కూల్ పది ఫ్లోర్లు ఉంటే అది పెద్ద స్కూల్ కాదు, అంతే.
చెప్పుకోవడానికి పెద్ద స్కూలు. అది. మాటలకి చెప్పుకోనీకి మా పిల్లలకి ఇంత ఫీజు కడుతున్నాం మేము లక్షలు అని చెప్పుకోవడానికి.
ఆ, అది అది గ్రహించి పక్కింటి వాళ్ళు పెద్ద స్కూల్ వేసిండ్రని మట్టికి మీరు ఆలోచించకండి.
అట్లా.
ఎక్కడైతే మన పిల్లలు మంచి నాలెడ్జ్ తీసుకుంటారో అక్కడే చదివించండి. గొప్పలకు అస్సలు వెళ్ళొద్దు మనం. నేను నా పిల్లల్ని ఆ, ఏంటి మన ఆ, విద్యావాణి హై స్కూల్లో చదివించిన. నాకు కొంచెం ఇబ్బందిగా ఉన్నప్పుడు కలమంజిరెడ్డి స్కూల్లో రెండు సంవత్సరాలు చదివించిన. ఆ, వాళ్ళకు తెలుసుకోవాల్సింది తెలుసుకున్నారు, జాబ్ చేసుకుంటారు జాబ్ చేసుకుంటున్నారు. మా పాప జాబ్ చేయట్లేదు, వాళ్ళ హస్బెండ్కి ఇంట్రెస్ట్ లేదు, హౌస్ వైఫ్గా ఉంటుంది. మంచి మంచిగా అయితే ప్రవర్తన, మంచి ప్రవర్తన అయితే వచ్చింది స్కూలు. ఆ సార్ కూడా సూపర్. ఆహా, అ- అట్లా మీరు మంచిగా చదివించుకోండి. మీరు ఇచ్చే వీళ్ళు ఇచ్చేది సగమే, మీరు ఇచ్చేది మొత్తం ఇంకా ఎక్కువ. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఎన్ని అవర్స్ ఉంటారండి మీ మీ దగ్గర పిల్లలు? ఆ, మిగతా టైం అంతా మీ దగ్గరే ఉంటారు, ఎక్కువ తల్లి దగ్గర. ఓకే, మీరందరు తల్లులందరూ మీ పిల్లల మీద కేర్ తీసుకొని టీచర్ గారు ఏం రాసి పంపించింది, వాడు రాసిందా చదివిందా ఏం చేస్తుండు, అలాగే వాడు ఏం తిన్నాడు అనేది మన పిల్లల్ని మనం జాగ్రత్తగా చూసుకుంటే తల్లికి దగ్గరగా ఉన్న పిల్లలు చాలా బాగా ప్రతిదీ చెప్తారు, మనకు తప్పులు చేయరు. తల్లి దండించే పిల్లలు ఏం చేస్తారంటే మా మమ్మీకి చెప్పొద్దు, మా మమ్మీకి చెప్పొద్దు అనేసి వాడు ఎక్కువ ఏమేమో చేసేస్తాడు. అలాగే పెద్ద పెద్దవి కూడా చేసేస్తాడు, మన ఇంట్లో తెలియదు. బయట వాళ్ళు వచ్చి మనకు చెప్పే వరకు మనకు తెలియదు. వాళ్ళని కనిపెట్టుకొని ఉండి వాళ్ళని స్పీడ్గా మందలించి బయట తిరగకుండా, ముఖ్యంగా పల్లెటూర్లకు వెళ్తే చెరువులు అది ఇది అని అంటారు. అంటే నేను చిన్న పిల్లల కోసమే చెప్తలేను, టెన్త్ క్లాస్ వాళ్ళకు కూడా చెప్తున్నా. ఈతలు అవి ఇవి అంటారు. నాకు సమ్మర్ వచ్చిందంటే భయం వేస్తుంది. ఆ? పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి, పిల్లల తర్వాతనే ఏదైనా మనకి. ఓకే, అందరికీ.